అర్జెంట్ సేల్ ప్రాపర్టీ మేడ్చల్లో మంచి ప్రైమ్ లొకేషన్ లోని G+1 independent house only 62 lakhs కే సేల్ కి ఉంది. ఈ ప్రాపర్టీ మేడ్చల్ బస్ డిపోకి NH 44 హైవేకి అతి దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్ లో నియర్ బై గా ఉంటుంది. అసలు ఈ ఏరియాలోని ప్రాపర్టీస్ ఏ దొరకవు. తక్కువ బడ్జెట్ లో హౌస్ చూస్తున్న వారికి ఇది ఒక మంచి ప్రాపర్టీ అని చెప్పొచ్చు.
మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఇన్స్టాగ్రామ్ పేజీని తప్పకుండా ఫాలో చేయండి. మీ నుంచి మాకు 100% సపోర్ట్ కావాలి. మీరు ఇచ్చే లైక్, సబ్స్క్రైబ్, ఫాలో ద్వారా మేము మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఫాలో చేయడం మర్చిపోకండి.
ఈ ప్రాపర్టీ మార్కెట్ లో ఎక్కువ రోజులు ఉండదు. మీరు లేట్ చేస్తే ఇమీడియట్లీ సేల్ అవుతుంది. ఎవరైనా కొనాలనుకునే వారు లేట్ చేయకుండా ఇమీడియట్లీ రెస్పాన్స్ అవ్వండి. మీకు తెలిసిన ఫ్యామిలీ సర్కిల్ లో కానీ ఫ్రెండ్స్ సర్కిల్ లో కానీ తక్కువ బడ్జెట్ లో ఇండిపెండెంట్ హౌస్ కొనాలనుకునే వారికి రీల్ వారికి తప్పకుండా షేర్ చేయండి. ఈ హౌస్ వచ్చేసి టోటల్ గా 70 స్క్వేర్ యార్డ్ లో G+1 north facing 15 years old house. Medchal bus depot నుండి NH 44 highway నుండి జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్ లో వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో 1 BHK portions 2 ఉంటాయి అండ్ ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK portion 1 ఉంటుంది అండ్ బోర్ ఫెసిలిటీ కూడా ఉంది. మేడ్చల్లో మంచి డిమాండ్ ఉన్న ఏరియాలో ఈ ప్రాపర్టీ లొకేట్ అయింది. అసలు ఈ ఏరియాలోని ప్రాపర్టీస్ అమ్మేటివి దొరకవు. మంత్లీ 20 to 22,000 వచ్చే రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అని కూడా చెప్పొచ్చు. ఈ హౌస్ కి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ 62 lakhs, price negotiable ఉంటుంది అండ్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ హౌస్ కి సంబంధించి ఫర్ మోర్ డీటెయిల్స్ గురించి స్క్రీన్ పై నంబర్ కనిపించే దానికి కాల్ చేయండి. Thank you all.